Hi friends, welcome back to my channel. Friends, మీలో చాలామంది దయ్యాలు ఉన్నాయని మరికొందరు లేవు అనే కన్ఫ్యూజన్లో ఉంటారు కదా. సాధారణంగా ఎప్పుడైనా భూత ప్రేతాత్మ వంటి టాపిక్ మన దగ్గరికి వచ్చినప్పుడు మనలో చాలామందికి కొంత భయం కలుగుతుంది. ఒక పక్క చాలామంది దయ్యం ఉందన్న విషయాన్ని ఎంతో బలంగా నమ్మితే, మరోపక్క కొంతమంది దృష్టిలో అది కేవలం తెల్ల కాగితం వలె కనపడే అబద్ధమని, అంతకన్నా ఏమీ లేదని మరికొందరి నమ్మకం. వాస్తవానికి ప్రపంచం మొత్తంలో ఎక్కువ సంఖ్యలో ప్రజలు భూత ప్రేతాత్మ వంటివి ఏమీ లేవని నమ్ముతారు. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఎన్నో రకాల సంఘటనల ద్వారా ఎన్నో రకాల దయ్యాలు ఉన్నాయని కూడా నమ్మేవారి సంఖ్య తక్కువ ఏమీ కాదు. దయ్యాలలో ఎక్కువగా ఆడదయ్యాలే ఉండే కథలను మనం వింటుంటాము. ఆడవాళ్లలో ఎవరైనా ప్రేతాత్మ ఆవహించినప్పుడు వారికి మానసిక పరిస్థితిని కంట్రోల్ చేసుకునే శక్తి తమకు తామే కోల్పోతారు. కొంతమంది ఆడవాళ్ళైతే పిచ్చి పట్టినట్టుగా కూడా ప్రవర్తిస్తుంటారు. ఇలాంటి ఒక ఆడ ప్రేతాత్మ కథే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ కథ తెలుసుకున్న తర్వాత దయ్యాలు ఉన్నాయా లేవా, ఆ విషయాన్ని నమ్మచ్చా లేదా అనేది మీరే మీ సమాధానాన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ కొట్టండి అబ్బా. అలాగే కొత్తగా ఎవరైతే ఈ ఛానల్ను చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ను గట్టిగా కాకపోయినా మెల్లగా ప్రెస్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన భారతదేశంలో ఎన్నో railway stations ఉన్నాయి. కానీ అందులో ఒక రైల్వే స్టేషన్ను ఒక మహిళ ఆత్మ రాజ్యం ఏలినట్టుగా ఏలుతూ ఉంది. ఇది ఎంత భయంకరమైంది అంటే దాని ముందు మన భారతీయ రైల్వే శాఖ కూడా తల వంచాల్సి వచ్చింది. ఈ దయ్యానికి భయపడి మన రైల్వే శాఖ 42 సంవత్సరాల పాటు ఒక రైల్వే స్టేషన్ను మూసివేసిందంటే నమ్మశక్యంగా లేదు కదా. కానీ ఇదే నిప్పులాంటి నిజం ఫ్రెండ్స్. ఒక దయ్యం 42 సంవత్సరాల పాటు ఏ ఒక్క రైలును కూడా ఆ స్టేషన్లో ఆపకుండా వెళ్ళేలా చేసింది. దీన్ని అక్కడున్న ప్రజలు నమ్మలేకపోయినా ఖచ్చితంగా నమ్మాల్సి వచ్చింది. ఎందుకంటే అక్కడ జరిగిన సంఘటనలు అంత భయంకరమైనవి. ఇది కేవలం ఒక కథ మాత్రమే కాదు ఫ్రెండ్స్. ఒక దయ్యం తన భయంకరమైన చేష్టలతో ఆ స్టేషన్ చుట్టుపక్కల నడిచి వచ్చే ప్రజలను మరియు ఆగి వెళ్ళవలసిన ట్రైన్స్ను పూర్తిగా నిషేధించేలా చేసిందని ఇండియన్ రైల్వే అఫీషియల్ రికార్డ్స్లో కూడా వ్రాతపూర్వకంగా కూడా ఉంది. ఈ స్టేషన్ ఎంత భయంకరం అంటే ఎంతోమంది స్టేషన్ మాస్టర్లు తమ ఉద్యోగానికి రాజీనామా చేసి వెళ్ళిపోయారు. వెళ్లకుండా ఉండే కొంతమంది అయితే తమ ప్రాణాలే కోల్పోయారు.
ఏంటి ఇంత ఎక్కువగా బిల్డప్ ఇస్తున్నందుకు అసలు ఆ స్టేషన్ ఎక్కడుందో అని అనుకుంటున్నారా? ఈ స్టేషన్ పేరు బెగున్కోడర్ railway station. Kolkata నుంచి 260 కిలోమీటర్ల దూరంలో వెస్ట్ బెంగాల్ puroliya జిల్లాలో ఒక గ్రామంలో ఉంది. పూర్వం ఆ గ్రామ ప్రజలు రైల్వే ప్రయాణం చేయాలంటే 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న puroliya జిల్లాకు వెళ్ళేవారు. అందువలన అక్కడి ప్రభుత్వం 1962లో ఈ బెగున్కోడర్ రైల్వే స్టేషన్ను నిర్మించారు. ఈ స్టేషన్ నిర్మాణంతో ఆ గ్రామ ప్రజలు kolkata వంటి పెద్ద పెద్ద నగరాలకు తొందరగా వెళ్ళి తమ తమ పనులను పూర్తి చేసుకునేవారు. అలాగే ఈ స్టేషన్ ఆ గ్రామంలో మొదలు కావడంతో ఆ గ్రామ చుట్టుపక్కల ప్రజల జీవితాలు సంతోషంగా నిండిపోయాయి. కానీ 5 సంవత్సరాల్లోనే వాళ్ళ సంతోషానికి ఎవరో దిష్టి పెట్టినట్టుగా ఆ స్టేషన్ మూసివేయబడింది. అసలు దీనికి కారణం ఏమిటంటే, రాత్రి వేళల్లో ఆ స్టేషన్ గుండా వెళ్ళే ట్రైన్ వెనుక ఒక అమ్మాయి పరిగెత్తుతూ ఉంటుందని చెప్తారు. ఇంకా కొంతమంది అయితే ఆ అమ్మాయి ట్రైన్ వెనుక పరిగెత్తుతూ ట్రైన్నే దాటుకుంటూ ముందుకు వెళ్ళిపోతుందని, ఆ దృశ్యాన్ని తమ కళ్ళతో చూశామని కూడా చెప్తారు. అలా పరిగెత్తుతూ పరిగెత్తుతూ మాయమైపోతుందని కూడా అంటారు. ఇంకా కొంతమందికైతే ఆ అమ్మాయి ప్లాట్ఫామ్ పైన, రైల్వే పట్టాలపైన నాట్యం చేస్తున్నట్టుగా కూడా చూశామని చెప్తారు. ఇంత జరుగుతూ ఉన్నా కూడా అక్కడి జనాలు మనందరిలాగే కొంతమంది నిజమని నమ్మారు, మరికొందరు నమ్మలేదు. కొంతకాలం తర్వాత మోహన్ అనే వ్యక్తికి మొదటిసారిగా ఆ స్టేషన్లో పోస్టింగ్ పడింది. అతనికి అక్కడ జరుగుతున్న సంఘటనల గురించి మాత్రం ఏమీ తెలియదు. ఒకరోజు రాత్రి వేళల్లో ట్రైన్తో పాటు ఒక అమ్మాయి పరిగెత్తుతూ ఉండటం మోహన్ చూశాడు. అది చూసి మోహన్ మొదట కంగారు పడినా ఆ తరువాత అది తన భ్రమే అనుకున్నాడు. మరుసటి రోజు కూడా మళ్ళీ అదే దృశ్యం మోహన్ కంటికి కనబడింది. అసలు ఆ అమ్మాయి సడన్గా రైల్వే ప్లాట్ఫామ్ పైకి రావడం, వచ్చిన ట్రైన్ వెనకాల అలా పరిగెత్తడం చూసి మోహన్ చాలా భయభ్రాంతికి గురయ్యాడు. ఆ మరుసటి రోజే మోహన్ హెల్త్ బాగాలేదని సెలవు కూడా తీసుకున్నాడు. కానీ మోహన్ స్టేషన్లో ఉన్న క్వార్టర్స్లోనే ఉండేవాడు. అందులో ఒంటరిగానే ఉండేవాడు. ప్రతిరోజు రాత్రి అవే దృశ్యాలు మళ్ళీ మళ్ళీ తన మెదడులో రావడంతో తన ఆరోగ్యం ఇంకా దెబ్బతింది. ఆ తర్వాత అక్కడ ఉండలేక తన సొంత ఊరికి వెళ్ళిపోయాడు మోహన్. కానీ కొద్ది రోజులలోనే తను అనారోగ్యంతో చనిపోయాడని విషయం తెలిసింది. ఈ సంఘటనతో అక్కడ దెయ్యం నిజంగానే ఉందని అందరూ నమ్మడం మొదలుపెట్టారు. మోహన్తో జరిగిన సంఘటనలు, అనుమాన స్థితిలో ఉన్న మరణం, ఈ కథలన్నిటి వల్ల రైల్వే స్టేషన్లో పనిచేసే వారి నుండి అక్కడ ప్రయాణించే ప్రజల వరకు దీని భయం చాలా తొందరగానే పాకింది.
ఇంత జరిగినా కూడా కొంతమంది అయితే దీన్ని ఒక కట్టుకథగా కొట్టిపడేసేవారు. కానీ వాళ్ళందరికీ కూడా తొందరగానే ఆ విషయంపై నమ్మకం వచ్చేస్తుంది. మోహన్ తర్వాత అదే స్థానంలో వచ్చిన మరొక స్టేషన్ మాస్టర్ అయితే మోహన్ చేసిన తప్పు చేయకుండా తను ఉద్యోగంలో చేరిన మరుసటి రోజే అక్కడ పనిచేయడానికి నిరాకరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మళ్ళీ బెగున్కోడర్ అయితే తిరిగి రాలేదు. ఆ తర్వాత రైల్వే శాఖ మరొక స్టేషన్ మాస్టర్ను అపాయింట్ చేసింది. అతనికి కూడా అదే దృశ్యం కనిపించడంతో తను కూడా అక్కడ పనిచేయనని వెళ్ళిపోయాడు. ఇలా వరుసగా స్టేషన్ మాస్టర్ రిజైన్ చేయడానికి ఆ అదృశ్య అమ్మాయే కారణంగా నిలిచింది. ఆ తర్వాత ఈ స్టేషన్కి ఏదో వైరస్ ఉన్నట్టుగా ప్రయాణికులు మెల్లమెల్లగా తగ్గిపోయారు. అక్కడ పనిచేసే వాళ్ళు కూడా ఒక్కొక్కరిగా జాబ్ వదిలేసి వేరే చోటుకు వెళ్ళి పనిచేసుకునేవారు. ఇక ఆ స్టేషన్ నడిపించడానికి ఏ ఆఫీసర్ ముందుకు వచ్చేవాళ్ళు కాదు. ఇది విని అక్కడ ప్రయాణించే ప్రయాణికులు ఇంకా ఎక్కువ భయం వేసి ఆ స్టేషన్కి వెళ్ళడమే మానేశారు. దాదాపుగా ఒక సంవత్సరం పాటు ఈ స్టేషన్లో ప్రయాణికులు దిగడం కానీ ఎక్కడం కానీ చేయలేదు. అలాగే ఒక సంవత్సరం పాటు రైల్వే శాఖకు చెందిన ఏ ఒక్కరు కూడా అక్కడ పనిచేయని పక్షంలో మన భారత రైల్వే శాఖ 1967లో ఆ స్టేషన్లో ట్రైన్స్ ఆపడం పూర్తిగా నిషేధిస్తూ ఆదేశాలు జారీ చేసి అలాగే బెగున్కోడర్ స్టేషన్ను పూర్తిగా మూసివేసింది. ఇక బెగున్కోడర్ స్టేషన్కు ఒక భూత ప్రేతాత్మ ఆవహించబడిన స్టేషన్గా పిలుస్తారు. అలా ఈ స్టేషన్ను మూసివేసినా కానీ అక్కడి ప్రజలకు ఇంకా భయంగానే ఉండేది. ఈ స్టేషన్ ద్వారా వెళ్ళేటప్పుడు ప్రతి ట్రైన్లోని ప్రయాణికులు కిటికీలు మూసేసి తమ పిల్లలని బయట కనపడకుండా దాచేసేవారు. రాను రాను ఈ haunted స్టేషన్స్ గురించి పూర్తిగా బెంగాల్ మొత్తం తెలిసింది. ఈ విషయం తెలిసిన కొంతమంది అయితే ఇంకా వివరంగా తెలుసుకోవాలని ఇంట్రెస్ట్గా కూడా ఉండేది. కోల్కతాలో ఎవరైనా టూరిస్టులు, విదేశీ పర్యాటకులు వస్తే అక్కడున్న లోకల్ ప్రజలు ఈ కథ గురించి స్పెషల్గా వివరిస్తూ అందుకు తగిన పేమెంట్ కూడా తీసుకునేవారు. కొంతమంది గైడ్స్ అయితే ఈ స్టేషన్ను విదేశీయులను చూపించడానికి కూడా సాహసం చేసేవారు. అయితే ఈ కథను గైడ్స్లు ఎలా వివరిస్తారంటే, 1962లో ఈ స్టేషన్ను నిర్మించారని, ఈ స్టేషన్లో రైలు కింద పడి ఒక యువతి చనిపోయిందని, అప్పటి నుంచి తన ఆత్మ ఈ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ట్రైన్ల వెనుక పరిగెత్తుతూ ఉంటుందని టూరిస్టులకు చెబుతుండేవారు. ఇదే విధంగా ఎన్నో సంవత్సరాలు గడిచాయి. ఈ విషయం మీడియా ద్వారా ఇండియా మొత్తం తెలిసింది. అయితే ఇది ఒక కట్టు కథ అని తేల్చి చెప్పడానికి పారానార్మల్ సైంటిస్ట్ బృందం అక్కడ పరిశోధన చేయడం మొదలుపెట్టింది. ఆ స్టేషన్లో ఆత్మ లేదనే విషయాన్ని ప్రజలను నమ్మించడానికి పారానార్మల్ టీం మొత్తం 11 మందితో రాత్రంతా అక్కడే ఉండి రీసెర్చ్ చేసింది.
ఆ స్టేషన్లో జరిగే వింత సంఘటన నిజమా కాదా అన్నది తెలుసుకోవడం కోసం కొన్ని ఆధునిక మిషన్లతో ఆత్మను ట్రేస్ చేయాలని ప్రయత్నాలు చేశారు. అప్పుడు ఆ టీంని గౌరవ్ తివారీ అనే వ్యక్తి లీడ్ చేసేవాడు. వాళ్ళ ప్రయత్నం తర్వాత ఆ దయ్యాన్ని పట్టుకోవడంలో విఫలమైన టీం లీడ్ చేస్తున్న గౌరవ్ తివారీ అక్కడ ఏదో ఒక అదృశ్య శక్తి ఉందని, అది కనపడలేదు కానీ తమ పక్కపక్కనే ఉన్నట్లు అనుభూతి కలిగిందని చెప్పారు. ఈ విషయాన్ని తీసుకుని అక్కడి ఎమ్మెల్యే భారత రైల్వే శాఖకు పారానార్మల్ టీం ఒక రాత్రంతా అక్కడే ఉన్నా ఎవరికీ ఏమీ కాలేదని, కాలంతో పాటు మనలో ఉన్న భయాన్ని తీసివేయాలని, అందులోనూ 42 సంవత్సరాల పాటు ఇలా స్టేషన్ను మూసివేయడం మన భారతదేశానికే సిగ్గుచేటని, ఆ స్టేషన్కు మరొక అవకాశం ఇవ్వమని అర్జీ పెడుతూ కోరారు. ఆ సమయంలో రైల్వే శాఖ మంత్రిగా మమతా బెనర్జీ ఈ ప్రస్తావన రాగానే స్టేషన్ రీఓపెన్ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో మొత్తానికి 2009లో మళ్ళీ ఈ స్టేషన్కి పూర్వ వైభవం వచ్చింది. kolkata నుంచి రాంచీ వెళ్లే ట్రైన్ ఇక్కడ ఆపబడుతుంది. రైల్వేకి సంబంధించిన పూర్తి స్టాఫ్ అక్కడ పనిచేసేవారు. మెల్లమెల్లగా ప్రయాణికులు ఆ స్టేషన్లో దిగడం ఎక్కడం మొదలుపెట్టారు. కానీ ఇప్పటికీ కూడా సాయంత్రం 5 గంటల తర్వాత ఆ స్టేషన్లోకి వెళ్లే సాహసం ఎవరూ చేయలేరు. ఆ ఆత్మ వలన మళ్ళీ ఎవరికైనా అపాయం కలుగుతుందని సాయంత్రం 5 గంటల తర్వాత ఆ స్టేషన్లో దిగడం కానీ ఆ స్టేషన్ ద్వారా ఎక్కడం కానీ చేయరు. ఈ స్టేషన్ మిస్టరీని Ontari Vihari channel team explore చేయాలని నేను కోరుకుంటున్నాను. మీలో కూడా ఎవరైనా కోరుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇంతవరకే చెప్పగలుగుతున్నాను. ఇదే కాదు, ఇలా ఆత్మలతో కలిగి ఉన్న railway stations మన ఇండియాలో చాలా ఉన్నాయి. ఆ వివరాల వీడియో లింకును కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు చూడొచ్చు. Thanks for watching friends.